ఈరోజు ఇక్కడ సమావేశమైన మా ప్రియమైన సీయోను కుటుంబ సభ్యులకు మీరు అనేక ఆశీర్వాదాలు పొందుకొనుగాక.
오늘 이 자리에 함께해 주신 우리 사랑하는 천국 시온의 가족들 복 많이 받으시길 바랍니다. 하늘 어버이날 기념 행사를 또 허락해 주신 엘로힘 하나님께 무한한 감사와 영광을 돌립니다.
మనల్ని పరలోకపు తల్లిదండ్రుల దినోత్సవాన్ని జరుపుకునేలా అనుమతించినందుకు నేను ఎలోహిం దేవునికి కృతజ్ఞతలు మరియు మహిమ చెల్లిస్తున్నాను.
오늘 하늘 아버지께서 하늘 어머니가 누구신지 우리에게 또 알려주시고 또 진리를 우리에게 또 깨우쳐 주신 그런 귀한 날입니다.
ఈరోజు పరలోక తండ్రి మనకు పరలోక తల్లిని మరియు సత్యమును బయలుపరిచిన అమూల్యమైన దినము. పరలోకంలో తాము కోల్పోయిన పరలోకపు తండ్రిని మరియు పరలోకపు తల్లిని కలుసుకునే ఆనందం ఈ లోకంలోని ప్రతి ఒక్కరికి తెలియనప్పటికీ, మన సీయోను కుటుంబ సభ్యులు పరలోక తండ్రిని మరియు పరలోక తల్లిని కలుసుకుని పరలోక కుటుంబంలో ఒక భాగమయ్యారు.
세상 모든 사람들은 하늘에서 잃어버렸던 하늘 아버지, 하늘 어머니를 만나는 이와 같은 기쁨을 다 알지 못한 채 살아가고 있지만 우리 시온의 모든 가족들은 하늘 아버지를 영접하고 하늘 어머니를 또 영접해서 우리가 온전한 천국 가족이라는 이 사실을 다시 한번 확인하는 이날이 바로 오늘 이 순간이라고 볼 수 있겠습니다.
ఈరోజు మనం ఈ సత్యాన్ని మరలా ధృవీకరించుకోవచ్చు.
예, 그동안 우리는 하늘 아버지가 누구신지, 하늘 어머니가 누구신지, 하늘의 모든 기억을 잊은 채 그냥 이 땅의 삶만 중심으로 해서 살아왔습니다만, 이 아버지께서 이 땅에 오셔서 하늘나라가 우리의 진정한 영의 고향임을 또 알려주시고 우리에게 하늘아버지, 하늘어머니, 우리 하늘 영의 가족들이 있었다는 사실을 우리 자녀들에게 알려주신 위대한 날이 바로 오늘 이 순간이라고 볼 수 있겠습니다.
ముందు మన పరలోక తండ్రి మరియు తల్లి ఎవరో మనకు తెలియదు. మనం పరలోకపు జ్ఞాపకాలన్నీ మరిచిపోయి భూలోక విషయాలపై మాత్రమే దృష్టి పెట్టాము. ఏమైనా పరలోకము మన ఆత్మిక గృహమని మరియు మనకు పరలోకపు తండ్రి మరియు పరలోక తల్లి మరియు ఆత్మిక కుటుంబం ఉన్నదని మనకు బయలుపరచుటకు తండ్రి ఈ భూమిపైకి వచ్చారు. ఈరోజు ఆయన తన పిల్లలకు ఈ సత్యమును బోధించిన దినము.
그래서 오늘 우리에게 천국 가족에 대한 그 깨달음과 이 천국 가족은 항상 사랑의 공동체니까 사랑으로 연합하고 화합하라는 가장 중요한 계명을 주셨습니다.
ఈరోజు ఆయన మనకు పరలోక కుటుంబం యొక్క గ్రహింపును మరియు అత్యంత ముఖ్యమైన ఆజ్ఞను ఇచ్చారు. ప్రేమలో ఐక్యముగా ఉండండి, ఎందుకనగా పరలోక కుటుంబం అనున్నది ప్రేమతో కూడిన సంఘము.
예, 다 같이 한번 요한복음 십삼 장 열어보도록 합시다.
రండి, యోహాను పదమూడవ అధ్యాయం వద్దకు వెళ్దాం. పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూద్దాం.
십삼 장 삼십사 절의 말씀 보시면 새 계명을 너희에게 주노니 서로 사랑하라.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను.
내가 너희를 사랑한 것 같이 너희도 서로 사랑하라.
మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమగల వారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను.
너희가 서로 사랑하면 이로써 모든 사람이 너희가 내 제자인 줄 알리라 하였습니다.
దేవుడు మనకు క్రొత్త ఆజ్ఞను అనగా క్రొత్త నిబంధనను ఇచ్చారు.
하나님께서는 새 계명, 즉 새 언약을 우리에게 주시면서 새 언약의 가장 중심되는 그 정신이 바로 서로 사랑하라는 이와 같은 가르침이 되겠습니다.
క్రొత్త నిబంధన యొక్క ప్రధాన బోధన అనగా ఒకరినొకరు ప్రేమించుడి.
우리가 아무리 친구들 간의 우정도 좋고 또 동료 간의 우애가 좋다고 할지라도
స్నేహం మరియు స్నేహబంధం ఎంత మంచిగా ఉన్నప్పటికీ ప్రేమ అత్యంత అవసరమైన స్థలం మన గృహము కాదా?
가장 사랑이 필요한 곳이 가정 아니겠습니까?
ఒక కుటుంబం యొక్క ప్రేమ షరతులు లేనిది.
가정의 그 사랑은 조건 없는 사랑입니다. 아버지 어머니의 그 사랑이 자녀들에게 조건 없이 주어지는 것처럼 우리 자녀들 또한 형제 자매들을 아끼고 사랑하기를 이와 같이 행하라고 하나님께서 새 계명 가르침을 우리에게 또 주셨습니다.
ఒక తండ్రి మరియు తల్లి తన పిల్లలను అమితంగా ప్రేమించినట్లుగానే పిల్లలు తమ సోదరులు మరియు సోదరులను అమితముగా ప్రేమించవలెను. ఇది దేవుడు మనకు ఇచ్చిన క్రొత్త ఆజ్ఞ.
예, 그래서 여기 지금 표현되어 있는 서로 사랑하라는 이 계명은 해도 되고 하지 않아도 되는 사랑이 아니고 반드시 이걸 해야만 되는 사랑이라는 거죠.
కాబట్టి ఒకరినొకరు ప్రేమించుడు అనే ఆజ్ఞ అనున్నది మనం నిర్లక్ష్యపరచుటకు ఎంచుకునే సూచన కాదు, కానీ మనం తప్పక పాటించవలసిన ఆజ్ఞ.
예, 아버지 어머니께서 우리 자녀들을 아끼시고 사랑한 것 같이 우리도 아버지 어머니의 그 사랑을 배운 그대로 형제 자매들에게 또 세상을 향해서 나누라고 우리에게 주신 이날이 또한 하늘 어버이날이라고 볼 수 있겠습니다.
తండ్రి మరియు తల్లి మనల్ని ప్రేమించినట్లుగానే మనం ఆ ప్రేమను మన సోదర సోదరులతో మరియు ప్రపంచంతో పంచుకోవలెను. పరలోకపు తల్లిదండ్రుల దినోత్సవం నాడు దేవుడు మనకు ఈ బోధనను ఇచ్చారు.
사랑하는 우리 천국 가족들은 새 계명을 온전히 완성하려면 그리스도의 그 가르침과 같이 서로 사랑할 줄 아는 이와 같은 믿음들을 다 간직하셔야 되겠죠.
ఈ క్రొత్త ఆజ్ఞ నెరవేర్చుటకు మన ప్రియమైన పరలోక కుటుంబం మనం ఒకరినొకరు ప్రేమించేలా చేసే విశ్వాసాన్ని నిలుపుకోవలెను. రండి, మొదటి కొరింథీయులు పదమూడవ అధ్యాయం చూద్దాం.
고린도전서 우리 십삼 장 이야기. 하나님께서 바라시는 사랑의 어떤 실천 강령에 대해서 십삼 장 일 절의 말씀 함께 보겠습니다.
ప్రేమను ఆచరణలో పెట్టుటకు సంబంధించి రండి పదమూడవ అధ్యాయం ఒకటో వచనాన్ని కలిసి చూద్దాం. మొదటి కొరింథీయులు పదమూడవ అధ్యాయం ఒకటో వచనము.
고린도전서 십삼 장 일 절입니다.
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడలేను, ప్రేమ లేని వాడనైతే మ్రోగడి కంచును గనగనలాడు తాళమునై ఉందును.
사람의 방언과 천사의 말을 할지라도 사랑이 없으면 소리나는 구리고 울리는 꽹과리가 되고 내가 예언하는 능이 있어 모든 비밀과 모든 지식을 알고 또 산을 옮길 만한 모든 믿음이 있을지라도 사랑이 없으면 내가 아무것도 아니요.
ప్రవచించు కృపావరం కలిగి మర్మములన్నీ జ్ఞానమంతు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణమైన విశ్వాసం గల వాడైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
내가 내게 있는 모든 것으로 구제하고 또 내 몸을 불사르게 내어줄지라도 사랑이 없으면 내게 아무 유익이 없느니라.
బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును.
사랑은 오래 참고 사랑은 온유하며 투기하는 자가 되지 아니하며 사랑은 자랑하지 아니하며 교만하지 아니하며 무례히 행치 아니하며 자기의 유익을 구치 아니하며 성내지 아니하며 악한 것을 생각지 아니하며 불의를 기뻐하지 아니하며 진리와 함께 기뻐하며 모든 것을 참으며 모든 것을 믿으며 모든 것을 바라며 모든 것을 견디나니라.
ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటికీ తాళుకును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును.
사랑은 언제든지 떨어지지 아니하고 예언도 폐하고 방언도 그치고 지식도 폐하리라.
ప్రవచనములైనను నిరక్తములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరక్తమగును. మనము కొంతమటుకు ఎరుగుదుము, కొంతమటుకు ప్రవచించున్నాము గాని పరిపూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరక్తమగును.
우리가 부분적으로 알고 부분적으로 예언하니 완전한 것이 올 때에는 부분적으로 하던 것이 폐하리라. 내가 어렸을 때 말하던 것이 어린아이와 같고 깨닫는 것이 어린아이와 같고 생각하는 것이 어린아이와 같다가 장성한 사람이 되어서는 어린아이의 일을 버렸노라.
నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని, ఇప్పుడు అద్దంలో చూచినట్టు సూచనగా చూచుచున్నాము.
우리가 이제는 거울로 보는 것 같이 희미하나 그때는 얼굴과 얼굴을 대하여 볼 것이요 이제는 내가 부분적으로 아나 그때는 주께서 나를 아신 것 같이 내가 온전히 알리라.
అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాము. అప్పుడు నిన్ను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును.
그런즉 믿음, 소망, 사랑 이 세 가지는 항상 있을 것인데 그 중에 제일은 사랑이라 했습니다.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
예, 그래서 아버지 어머니께 효도하기를 원하는 사람이라면 하나님께 효도하는 가장 확실한 방법은 하나님의 말씀을 순종하는 길입니다.
కాబట్టి తండ్రైన దేవుడు మరియు తల్లి అయిన దేవుని పట్ల భక్తి బాధ్యతగా ఉండుటకు అత్యంత ఖచ్చితమైన మార్గమనగా దేవుని వాక్యమును గైకొనటమే. ఆయనేమి చెప్పెను?
하나님께서 우리에게 들려주신 말씀이 내가 너희를 사랑한 것 같이 서로 사랑하라는 이와 같은 교훈을 주셨습니다.
నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను. ఇది ఆయన పాఠము.
그리고 사랑에 대한 여러 가지 그 실천적 그 항목들을 고린도전서 십삼 장을 통해서 이와 같이 낱낱이 설명하시면서 이 모든 일을 행하는 자들 하나님을 가장 닮는 사람임을 우리에게 일깨워 주셨습니다.
మొదటి కొరింథీయులు పదమూడవ అధ్యాయం ద్వారా ఈ విషయాలను గైకొని వారు దేవుని పోలి ఉంటారని మనకు గుర్తు చేస్తూ ప్రేమ యొక్క విభిన్నమైన ఆచరణాత్మక కోణాలను దేవుడు వివరించారు.
우리 요한일서 사 장 넘어가 보겠습니다.
రండి, మొదటి యోహాను నాలుగో అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి, మొదటి యోహాను నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూద్దాం.
요한일서 사 장 사 절의 말씀 함께 보겠습니다. 자녀들아, 너희는 하나님께 속하였고 또 저희를 이겼나니 이는 너희 안에 계신 이가 세상에 있는 자보다 크심이라.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. వారు లోక సంబంధులు గనుక లోక సంబంధులైనట్టు మాట్లాడదురు.
너희는 세상에 속한 고로 세상에 속한 말을 하고 세상이 저희 말을 듣느니라.
లోకము వారి మాట వినును. మనం దేవుని సంబంధులము. దేవుని ఎరిగినవాడు మన మాట వినును.
우리는 하나님께 속하였으니 하나님을 아는 자는 우리의 말을 듣고 하나님께 속하지 아니하는 자는 우리의 말을 듣지 아니하나니 진리의 영과 미혹의 영을 이로써 아느니라.
దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్యస్వరూపైన ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము.
사랑하는 자들아, 우리가 서로 사랑하자. 사랑은 하나님께 속한 것이니 사랑은 하나님께 속한 것이라 그랬습니다.
ఏలైనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమ దేవుని నుండి వచ్చినని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది.
사랑하는 자마다 하나님께로서 나서 하나님을 알고 사랑하지 아니하는 자는 하나님을 알지 못하나니 이는 하나님은 사랑이심이라 하였습니다.
ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుడు ప్రేమాస్వరూపి. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు.
예, 하나님께서 사랑이시기 때문에 이 세상은 때로는 자기만 잘 생각하고 이기적이고 또 자기 욕심 안에서 생활하는 이와 같은 사람들이 대다수라 할지라도 우리 하늘 자녀들의 삶을, 귀한 삶을 살아달라는 것이 바로 아버지의 부탁이시고 어머니의 바람 시겠습니까?
దేవుడు ప్రేమాస్వరూపి. కానీ లోకంలోని ప్రజలు తమ గురించి మాత్రమే ఆలోచిస్తారు. చాలామంది ప్రజలు తమ సొంత కోరికల ప్రకారంగా జీవించినప్పటికీ తమ పిల్లలు ప్రేమగల జీవితాన్ని జీవించాలని తండ్రి అభ్యర్థన మరియు తల్లి యొక్క ఆశ కాదా?
예. 그렇게 해서 세상을 변화시켜 나가고 세상을 온전히 이루어갈 수 있는, 그래서 사랑은 율법에 뭐라고 했습니까?
అలా చేయడం ద్వారా మనం ప్రపంచాన్ని మార్చగలము. కాబట్టి ధర్మశాస్త్రంలో ప్రేమను ఏమని పిలుస్తారు? దాన్ని నెరవేర్పని పిలుస్తారు.
완성이라고 되어 있습니다. 우리 그 장면만 한 번 더 찾아봅시다.
రండి ఆ దృశ్యాన్ని చూద్దాం. రండి రోమ పదమూడవ అధ్యాయం ఎనిమిది వచనం చూద్దాం.
로마서 십삼 장 팔 절의 말씀 함께 보겠습니다. 로마서 십삼 장 팔 절의 말씀 보시면 피차 사랑의 외에는 아무에게든지 아무 빚도 지지 말라.
రోమీయులు పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమి ఎవనికి అచ్చి ఉండవద్దు.
남을 사랑하는 자는 율법을 다 이루었느니라.
పొరుగు అని ప్రేమించువాడే ధర్మశాస్త్రం నెరవేర్చినవాడు. ఎలాగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ ఆజ్ఞైనా ఉన్న యెడల అది నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనను వాక్యములో సంక్షేపముగా ఇమిడి ఉన్నవి.
간음하지 말라, 살인하지 말라, 도적질하지 말라, 탐내지 말라 하는 것과 그 외에 다른 계명이 있을지라도 네 이웃을 네 자신과 같이 사랑하라 하신 그 말씀 가운데 다 드러나니라.
ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక
사랑은 이웃에게 악을 행치 아니하나니 그러므로 사랑은 율법의 완성이니라 하였습니다.
ప్రేమ కలిగినుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే.
네.
మనం పరిపూర్ణంగా ఉండాలని దేవుడు కోరుచున్నారు.
하나님께서는 우리가 온전한 가운데 나오기를 원하고 계십니다.
పది ఆజ్ఞలలో
하나님의 그 율법 가운데서도 십계명 중에 네 부모를 공경하라는 말씀이 있지 않습니까?
నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అని ఆజ్ఞ లేదా?
즉 부모에게 효도하라는 뜻이 되겠습니다.
మరొక మాటలలో మనం మన తల్లిదండ్రుల పట్ల మన బాధ్యతలు నెరవేర్చవలెను.
육적인 부모님에게도 우리가 효의 다해야 되겠습니다.
మనం మన శారీరక తల్లిదండ్రులకు అలా చేయవలెను. ఏమైనా మనం మొదటగా మన ఆత్మిక తల్లిదండ్రులైన పరలోక తండ్రి మరియు తల్లి పట్ల మన బాధ్యతను నెరవేర్చవలెను.
그러나 그 이전에 앞서서 영의 부모님이신 하늘아버지, 하늘어머니에게 우리가 효의 도를 다해야 되겠습니다. 예. 형제자매의 아름다운 연합과 화합과 또 사랑을 나누는 이와 같은 입장에서 하나님께서 율법을 온전히 이룬 사람이라고 이렇게 일깨워주고 있습니다.
సోదర సోదరుల మధ్య ప్రేమను మరియు ఐక్యతను పంచుకునేవారు ధర్మశాస్త్రం నెరవేర్చిన వారిని దేవుడు మనకు గుర్తు చేస్తున్నారు. అందుకని ప్రేమ అనగా ధర్మశాస్త్రం యొక్క నెరవేర్పని దేవుడు మనకు గుర్తు చేశారు.
그래서 하나님께서 사랑은 율법의 완성이라고 이렇게 일깨워 주셨습니다. 또한 하나님은 사랑이시라고 이렇게 알려주고 있습니다.
దేవుడు ప్రేమ స్వరూపి అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఈరోజు మనం పరలోకపు తల్లిదండ్రుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నందున మనంతట మనం తండ్రి మరియు తల్లి ఏమి కోరుకుంటారు అని ప్రశ్నించుకుందాం.
우리 오늘 이 하늘 어버이날을 또 맞이해서 아버지 어머니께서 바라시는 사랑이 무엇인가 다시 한번 생각하면서 이 복음이 온 사마리아와 땅끝까지 다 전파되는 이와 같은 일, 결국 사랑의 마음 없이는 할 수 없는 일입니다.
రండి, ఈ విషయం గురించి ప్రతిబింబించుకుందాం. అంతిమంగా ప్రేమ లేకుండా సువార్త సమరయ మరియు బుద్ధిగంతముల వరకు ప్రకటించబడనేరదు.
내 육신의 안위를 돌보고 내 육신의 평안만을 생각한다면 남이 지옥 가든 구원받지 못하든 아무런 관심을 가질 필요가 없겠습니다만, 아버지 어머니께서는 온 세상 모든 사람들에 대해서 그런 사랑을 나눠주라고 했습니다.
మనం మన శారీరక క్షేమం మరియు మన సొంత శాంతి గురించి మాత్రమే శ్రద్ధ వహించినట్లయితే ఇతరులు నాశనమయ్యారో లేదో మనం చింతించాము. ఏమైనా ఆ ప్రేమను ప్రతి ఒక్కరితో పంచుకోవాలని తండ్రి మరియు తల్లి మనకు చెప్పారు.
저들이 죄사함 받을 수 있고 구원받을 수 있고 천국 갈 수 있는 이런 길도 전부 알리는 일에 마음과 뜻을 다하라고 이렇게 알려주셨습니다.
పాపక్షమాపణ మరియు రక్షణను ఎలా పొందుకోవాలో మరియు పరలోక రాజ్యంలో ఎలా ప్రవేశించాలో ఇతరులకు ప్రకటించుడని వారు మనకు చెప్పారు.
이제 우리 남은 모든 그 시간을 하나님께 효도하는 시간, 다시 말해서 온 세상을 하나님의 그 사랑으로 온전히 구원할 수 있는 저와 여러분들이 다 되시고 전 세계 오대양 육대주 모든 대륙마다 각 국가마다 각 지방과 도시마다 다 이 복음이 온전히 다 전파되어서 사랑으로 변모되는 온 세상이 다 되어야 되겠습니다.
ఇప్పుడు మనకు మిగిలి ఉన్న సమయాన్ని దేవుని ఘనపరచుటకు అంకితం చేయవలెను. మరొక మాటలలో దేవుని ప్రేమతో మనం సర్వలోకాన్ని రక్షించవలెను. సువార్త తప్పక ప్రతి దేశంలో, ప్రాంతంలో మరియు నగరంలో ప్రకటించబడవలెను. తద్వారా ఈ లోకము ప్రేమ ద్వారా రూపాంతరం చెందగలదు.
아버지 어머니께서 우리를 끝까지 사랑하시고 십자가의 그 희생도 마다하지 않으시고 그 길을 걸어가신 하나님의 사랑을 우리가 올바르게 이해하고 깨달았다라고 한다면 세상 모든 사람들에게 그 같은 사랑을 나눌 수 있는 우리 하늘 가족들 다 되셔야 되겠습니다.
తండ్రి మరియు తల్లి మనలను మరణం వరకు ప్రేమించారు. శిలువపై బలిదానానికి వెనుకాడని దేవుని యొక్క ప్రేమను మనం నిజంగా అర్థం చేసుకున్నట్లయితే, మనం ప్రతి ఒక్కరితో అదే ప్రేమను పంచుకోవలెను.
예, 모양만 하나님의 자녀이고 행동이나 실제 생활은 이방인과 같다라고 한다면 안 되겠습니다.
కనపడుటలో మాత్రమే దేవుని పిల్లలుగా ఉండుట సరిపోదు. మన క్రియలు అన్యుల క్రియలకు భిన్నంగా ఉండవలెను.
예, 우리의 속과 우리의 겉이 다 하나님의 자녀들로서 하나님께 배운 그대로를 세상 모든 사람들에게 전할 수 있는 저와 여러분들이 다 되시고 아버지 어머니께서 구원 주신 그 은혜에 항상 늘 감사할 수 있는 우리 시온 가족들 다 되시기를 바라겠습니다.
దేవుని పిల్లలుగా లోపల మరియు బాహ్యంగా దేవుని నుండి నేర్చుకున్న వాటిని ప్రజలకు తెలియజేయగలమని మరియు రక్షణ నిమిత్తము మనం ఎల్లప్పుడూ తండ్రి మరియు తల్లికి కృతజ్ఞత తెలుపుతామని నేను ఆశిస్తున్నాను. రండి, ప్రేమ ద్వారా సువార్తను పూర్తి చేద్దాం.
사랑으로 완성하는 이 복음이 되도록 합시다.
ధన్యవాదములు.
예, 감사합니다.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
복 많이 받으세요.